జో అచ్యుతానంద జో జో లాలి పరమానంద రామ గోవిందో జో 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడి బ్రహ్మోత్సవాలు ఐదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లో ఎంతో అట్టహాసంగా జరుగుతున్నాయి చూస్తూనే ఉంటే కూడా ఎంతో చూడ ముచ్చటగా కన్నుల పండుగగా కనిపిస్తోంది ఇక్కడ వాతావరణం మరి గత మూడు రోజులుగా ఈ బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా ఆకాశాన్ని అంటేలా కూడా ఈ ఉత్సవాలని జరిపిస్తున్నారు అంటే అత్యోక్తి కాదేమో మరి మూడు రోజులుగా కూడా ఎంతో మంది వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు కూడా వేల మందిగా ఇక్కడికి తరలి వస్తున్నారు మనం రోజువారీ భాగంలో గుడికి వెళ్ళినప్పటికీ బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని అలా కన్నుల పండుగగా చూసుకుంటే కంట అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలవనే చెప్పాలి మరి ఈరోజు కల్పవృక్ష వాహనం అలాగే సర్వభూపాల వాహనంపై స్వామివారు ఈ మాడవీధుల్లో ఊరేగనున్నారు మరి నిన్న మొన్న కూడా చక్కగా ధ్వజారోణం అలాగే పెదశేష వాహనం చినశేష వాహనంపై స్వామివారు అపయస్తాన్ని ఇచ్చారు ఈరోజు కల్పవృక్ష వాహనం అలాగే సర్వభూపాల వాహనంపై స్వామివారు విహరించబోతున్నారు ఇక్కడ ఇక స్వామివారిని దర్శించడానికి ఎంతో మంది భక్తులు కూడా తండోపతండలుగా విచ్చేస్తున్నారు స్వామివారి కైంకర్యాలు అలాగే ప్రతిరోజు కూడా ఒక్కొక్క వాహనంపై స్వామివారు అలా ఊరేగుతుంటే కూడా ఎంతో మంది భక్తులు తన్వయత్వం చెందుతున్నారు ఇక స్వామివారికి నైవేద్యాల్లో భాగంగా కులశేఖరపడి దాటుకొని చిక్కటి మీగడతో తయారు చేసిన పచ్చి కుండలో స్వామివారికి దధ్యోదినాన్ని నైవేద్యంగా సమర్పిస్తున్నారు ముఖ్యంగా ఎన్ని ప్రసాదాలు ఎన్ని నైవేద్యాలు ఉన్నప్పటికీ కూడా స్వామివారికి ఉదయాన్నే మొదటగా పెట్టేది పచ్చి కుండలో అలాగే వెరిగిన కుండలో దో దోదనం అనమాట అంటే పచ్చి మీగడతో పెరుగుతో తయారు చేసిన ద్యోదనం అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమని చెప్పాలి స్వామివారు అలంకార ప్రియుడే కాదు నైవేద్య ప్రియుడు కూడా ప్రతిరోజు కూడా ఉదయం ఐదు ఇంటికల్లా అలాగే పదింటికల్లా మధ్యాహ్నం అలాగే సాయంత్రం ఏడింటి వరకు కూడా స్వామివారికి నైవేద్యాలు పెట్టిన తర్వాత భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతోంది మరి ఇక నైవేద్యాల్లో భాగంగా స్వామివారికి ఇష్టమైనది ముందుగా దధ్యోధనం అలాగే లడ్డు అలాగే క్షీరాన్నం అలాగే బెల్లపన్నం పడియారాలు అలాగే వడప్పలు ఇలా రకరకాల నైవేద్యాలతో స్వామివారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది ఇక ఇక్కడ మనము మొత్తం కూడా చూసుకుంటే కనుక ఇక్కడికి విచ్చేస్తున్న భక్తులు కూడా ఒక్కొక్కరి మొక్కల్లో చూసుకుంటే ఎంతో తన్వయత్వం చెందుతున్నారని చెప్పాలి స్వామివారు అలా మాడ ఒక్కొక్క వాహనంపై ఊరేగుతూ ఎంతో సిరులు చెందుతూ అందరికీ కూడా ముసిముసి నవ్వులతో అభియానిస్తున్నారు రేపు ముత్యాల పల్లకి అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన గరుడ వాహనంపై స్వామివారు విహరిస్తున్నారు మరి ఈ రోజు శనివారం అలాగే రేపు ఆదివారం సెలవు దినాలు కావడంతో మరి ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది అన్ని వాహనాలు ఒకే స్వామివారికి ఇష్టమైన వాహనం గరుడ వాహనం గరుడ వాహన నారాయణ గరుడ వాహన నారాయణ అంటూ స్వామివారిని కొలుస్తూ తలుస్తూ ఇక్కడికి భక్త జనం తండోపతండోలుగా విచ్చేస్తున్నారు మరి ఈరోజు శనివారం అలాగే రేపు ఆదివారం కాబట్టి గరుడ వాహన సేవలో అందరు భక్తులు కూడా పాల్గొని అందరు కూడా తన్మయత్వాన్ని చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము తిరుమల తిరుపతి దేవస్థానం జూబ్లీ హిల్స్ ఐదవ వార్షికోత్సవాల్లో భాగంగా ఎంతో మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి తన్మయత్వం చెందుతున్నారు మరి స్వామివారి కైంకర్యాలను చూసి వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారు ఇక్కడ భక్తులు విచ్చేశారు వారి మాటల్లోనే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం అమ్మా నమస్కారం అండి మీరు ఎక్కడి నుండి వచ్చారు అల్వాల్ నుంచి వచ్చామండి మేము మొదటిసారి రావడము చాలా బాగా అనిపించింది గుడి ఫస్ట్ టైం వచ్చినా ఎప్పటి నుంచో వచ్చి ఆ అనుభవం చాలా బాగుంది మేము త్వరలో తిరుపతి కూడా వెళ్ళబోతున్నాము ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకుని అక్కడ ఆయవారిని దర్శనం చేసుకోవాలని ఇక్కడ ఎలా ఉన్నాయండి అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయండి అరేంజ్మెంట్ చాలా బాగున్నాయి స్వామి గారు చాలా బాగున్నారు అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు అలా వాళ్ళందరిలో చాలా బాగా అరేంజ్మెంట్స్ బాగున్నాయి వెరీ నైస్ ఫస్ట్ టైం వచ్చారు కదా తిరుపతిలో లాగే వచ్చినట్టు ఫీలింగ్ అనిపిస్తోందా మీకు అవునండి సేమ్ తిరుపతి వెళ్ళినట్టే అనిపిస్తుంది స్వామి వారు చాలా కళగా ఉన్నారు చాలా బాగున్నారు ఆయన మొదలే అలంకార ప్రియుడు కదా సో ఎలా ఉంది అలంకారాల అలంకారం చాలా ఇవాళ శనివారం అవ్వడము చాలా బాగుంది పాల్గొన మాసం మొదటి రోజు చాలా బ్లెస్డ్ గా అనిపిస్తున్నాం మాకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లో ఐదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయనే చెప్పాలి ప్రస్తుతం టీటీడీ మెంబర్ రంగశ్రీ గారు మనతో ఉన్నారు ఆవిడ మాటల్లో ఇక్కడ కైంకర్యాల గురించి అలాగే ఏర్పాట్లపై ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం అమ్మ నమస్కారం నమస్తే అండి ఓం నమో వెంకటేశాయ ఇక్కడ జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ తిరుమల టీటీడీ వాళ్ళు నిర్వహిస్తున్న ఐదవ వార్షికోత్సవం అత్యంత వైభవతంగా జరుగుతున్నదండి తిరుమల మన స్వామివారు దగ్గర ఎలా జరుగుతున్నాయో కైంకర్యాలు మొత్తము ఇక్కడ అలాగే ప్రొద్దుటే ప్రభాత్ సేవ నుంచి రాత్రి స్వామివారికి అన్నీ అలాగే జరుగుతున్నాయి ఇప్పుడు బ్రహ్మోత్సవాల్లో ఈరోజు కల్పవృక్ష వాహనం జరిగింది తిరుమంజనం చూడటానికి వచ్చాము చాలా అద్భుతంగా చేశారు తిరుమల వెళ్ళలేని భక్తులందరూ ఇక్కడే తిరుమలను దర్శించుకుంటున్నారు ఇదే విధంగా భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు లేవు ఇక్కడ అంత చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు ప్రసాదాలు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ప్రసాదాలు కూడా ఇలాగే పంపిణీ చేస్తున్నారు భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యాలు లేవు చాలా బాగుందండి రేపు గరుడ వాహనం అందరూ ఇక్కడికి వచ్చి మంచిగా భక్తులందరూ వారి కోరికలు నెరవేర్చుకోవచ్చు ఆ తిరుమలకి వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వారి కోరికలు ఆశీస్సులు స్వామివారి ఆశీస్సులు నిర్వహించుకోవచ్చని భావిస్తున్నారండి తిరుమల తిరుపతి దేవస్థానం ఐదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జూబ్లీహిల్స్ లో ఎంతో అట్టహాసంగా జరుగుతున్నాయంటే అత్యోక్తి కాదేమో ఇక్కడ చూస్తుంటే వాతావరణం కూడా ఎంతో కన్నుల పండుగగా ఉంది ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు మరి వారి మాటల్లో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం హలో అండి ఎక్కడి నుండి వస్తున్నారు మీరు వైజాగ్ నుంచి వస్తున్నారు ఎలా ఉంది ఇక్కడికి రావడం బాగుంది చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు తిరుపతి ఫ్రీక్వెంట్గా వెళ్తుంటాం అందుకే ఒకసారి మిస్ అయినట్టు అనిపించి వద్దామని చెప్పి వాళ్ళు వచ్చాము సేమ్ అక్కడ ఉన్నట్టే ఫీలింగ్ కానీ ఇది కానీ అంతా కూడా చాలా డివైన్గా చాలా బాగుంది ఏర్పాట్లు ఎలా అనిపించాయండి ఇక్కడ ఇక్కడంతా చాలా బాగుందండి ఈవెన్ కాసేపు అలా కూర్చొని ప్రశాంతంగా దేవుణ్ణి స్మరించుకోవడానికి చాలా బాగుంది అంటే తిరుపతి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి దర్శించుకోవచ్చు మాకు ఈరోజే తెలిసింది బ్రహ్మోత్సవాలు కూడా స్టార్ట్ అవుతున్నాయని సో అందరూ తప్పకుండా వచ్చి దర్శించుకుంటే బాగుంటుంది ఓకే సో అంటే ఆ వైబ్ ఎలా అనిపించింది తిరుమలలోకి వెళ్తే మనం అన్నీ మర్చిపోతాం అసలు స్వామి వారిని చూస్తున్నట్టే సో వాళ్ళు ఇక్కడదే టిటిడి వాళ్ళదే కాబట్టి సో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా ఏర్పాట్లు కానీ లేదంటే ప్రసాదాల విషయంలో లేదండి డిఫరెన్స్ అంటే అంత ఎక్కువ అనిపించలేదు బట్ అల్టిమేట్లీ అది దీనికి చిన్న డిఫరెన్స్ అని ఉంటుంది కానీ బట్ పాజిటివ్ వైబ్గా కానీ లోపల భగవంతుని చూసుకోవడం కానీ అది కాని అంతా కూడా చాలా సేమ్గా అదే పీస్ఫుల్నెస్తో అనిపించింది సేమ్ సో ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చారండి ఇక్కడ లేదండి ఇంతకు ముందు కూడా వచ్చారు ఓకే మరి బ్రహ్మోత్సవాలు ఆల్మోస్ట్ మార్చ్ 7వ వరకు ఉన్నాయి కాబట్టి మళ్ళీ రావాలి అని అనుకుంటారా ఆ తప్పకుండా అండి ఫ్రీక్వెంట్ యాక్చువల్ తిరుపతి వెళ్ళే టైం కుదరకపోయినా సరే ఇక్కడికి మస్ట్ అండ్ షుడ్ వచ్చి అతన్ని సేవ చేసుకోవడానికి హ్యాపీగా ఉన్నది వస్తాం తప్పకుండా థాంక్యూ అండి థాంక్యూ ఈ రోజు శనివారం టీటీడీ ఆధ్వర్యంలో జూబ్లీ హిల్స్ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇక్కడ భక్తులు విచ్చేశారు వారు మనోభావాలు ఏంటో తెలుసుకుందాం ఎలా ఎక్కడి నుండి వచ్చారండి మేము జగ్గైపేట గ్రామాన్ని వచ్చామండి మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా చాలా అద్భుతంగా ఈ యొక్క అలంకరణలు కానీ స్వామివారి సేవా కార్యక్రమాలు కానీ భక్తులకి అసౌకర్యం లేకుండా వారు రెండు సేవలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి స్వామివారిని దర్శించుకొని చక్కగా వెంటనే దర్శనం అయింది దర్శనం చేసుకొని స్వామివారిని చూడగానే తన్మయత్వంతో ఎంతో అద్భుతంగా మాకు కూడా వెంకటేశ్వర దేవస్థానం ఉంది చిట్టాల గ్రామంలో ఆ స్వామిని చూసిన విధంగానే ఈ స్వామిని చూసినట్లుగా ఉన్నది స్వామిని దర్శించుకొని ఆ స్వామి దగ్గరే తిరుపతిలోనే ఉన్నామా అనే అనుభూతిని కలిగించే విధంగా ఇక్కడ కార్యక్రమాలు స్వామివారి సేవా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మేము ఎంతో ఆనందదాయకంగా స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని మరి యొక్క కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పని భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం అందరూ వచ్చి స్వామిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పని ఆ భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం అనిపిస్తుందమ్మా ఇక్కడ ఏర్పాటు చాలా సంతోషంగా ఉందండి బాగా చేశారు ఏర్పాట్లు తిరుపతిలో ఎలా ఉందో అలానే ఉందని మాకు అసలు అనిపించింది రాగానే చాలా స్వామివారి కరుణం ఉంటేనే ఇక్కడికి రావడం జరుగుతుంది బాగా చేశారండి అసలు ఆ ఏడుకొండలు వాడు చాలా బాగున్నాయండి అలంకరణలు కూడా చాలా బాగున్నాయి అద్భుతంగా జరిగింది అంత అసలు స్వామివారి దయ ఏదైనా ఆయన దయ ఉంటేనే ఇక్కడ దాకా రావడం జరుగుతుంది మేము చిట్టాల గ్రామం నుంచి వచ్చాము మా అమ్మాయి పుట్టినరోజు అని వాళ్ళ వచ్చాము మా అక్కడి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది అక్కడ మేము కూడా ఉంటాం అక్కడ గుళ్ళో అసలు రాగానే మాకు అసలు తిరుపతి అనిపించింది ఇక్కడికి రాంగనే అంత ఆనందం కలిగింది శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద నందన గోవింద ఏడుకొండలవాడ చూశారు కదా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఐదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జూబ్లీ హిల్స్ లో ఎంతో అట్టహాసంగా అంగరంగ వైభవంగా ఆకాశాన్ని అంటేలా మిన్నంటుతున్నాయని చెప్పాలి